ఓకేనా? హోలీ పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కామదాన కార్యక్రమాన్ని నిర్వహించడము జరుగుతుంది. ఈ కామదానానికి కామ, క్రోధ, మోహ, చెడు అలవాట్లను ప్రారదోలి ఈ యొక్క కామదానాన్ని నిర్వహిస్తారు. ఈ కామదాన పండగని నెక్స్ట్ అంటే మరుసటి రోజున హోలీ పండగను ఘనంగా జరుపుకోవడము అనాదిగా వస్తున్నటువంటి ఈ యొక్క ఆచారము. మన పూర్వీకుల నుండి ఈ యొక్క కార్యక్రమము జరుగుతున్న విషయము అందరికీ తెలిసినదే. ఈ జోగిపేటలో ఈ ప్రభు మందిరి కూడలిలో ప్రతి సంవత్సరం కుల మత అనే భేదభావాలు లేకుండా ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ విధిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమానికి వారికి తోచిన విధంగా సహాయ సహకారాలను అందిస్తూ అన్ని రకాలుగా ఈ యొక్క పండగను కంటిన్యూగా అంటే యథావిధిగా ఎప్పటికీ ఎలా కొనసాగుతుందో అలాగనే కొనసాగించాలని చెప్పేసి వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ ఈ యొక్క కామదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి కృషి చేసిన యువకులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మునుముందు కూడా ఈ యొక్క కార్యక్రమానికి కుల మతాలు భేదాలు లేకుండా అందరూ కూడా సామరస్యంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి మునుముందు కూడా ఈ యొక్క జోగిపేట పట్టణంలో మొట్టమొదటిగా ఈ యొక్క కామదాన కార్యక్రమాన్ని ఈ యొక్క ప్రభు మందిరి కూడలిలో నిర్వహించేవారు. ఇప్పుడు పట్టణము పెద్దగా అయినందున అక్కడక్కడ చిన్న చిన్నగా వాళ్ళకు తోచిన విధంగా కాలనీలలో వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అయినా దీనికి ఒక విశిష్టత ఉంది. ఇక్కడ వేద పండితులు వాళ్ళ యొక్క మంత్ర ఉచ్చారణలతో వాళ్ళు చెప్పినట్టుగా పూజా కార్యక్రమాలు నిర్వహించి ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహిస్తారు. కనుక ఇక్కడికి ఈ పట్టణంతో పాటు ఇక్కడ వివిధ ప్రాంతాల గ్రామాల నుండి కూడా ఈ యొక్క కాముని యొక్క ఆ ఒక బూడిది తీసుకెళ్ళి పిల్లలకు తొక్కుడు కానీ, లేకపోతే ఏదన్నా భూత ప్రేత చెడు అటువంటి ఏమన్నా వాళ్ళకు గాలి గీలి ఏమన్నా సోకినా ఈ యొక్క బూడిద ఈ కాముని యొక్క అతి ప్రసాదం లేక భావించి ఆ ఒక ఆ నుదిటిపై పెడితే ఏదైనా చేతబడులు కానీ ఏమన్నా ఉన్నా వాళ్ళు మానసికంగా లేకుండా ఈ ఒకటి అది చేస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఉల్లాసంగా ఇవన్నీ ఉండి ఇవన్నీ తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం, ఆ నమ్మకము ఉంది. కనుకనే ఈ యొక్క కామదాన ఒక బూడిదిని తీసుకెళ్ళి ప్రతి గడప గడప లోపల ఇది అలా అవసరాలకు ఈ యొక్క ఏమన్నా గాలి అది ఇవన్నీ సోకినప్పుడు వాటిని ఆ యొక్క బూడిదను ఉపయోగించి దానివల్ల ప్రయోజనాలు ఎంతో మందికి ఎన్నో వేల మందికి జరిగినాయి. అది ఉట్టి ఆషామాషిగా చేసే కామదానం కాదు. ఇది వేద పండితులు వెనుకటి కాలంలో ఇది ఒకటి ఆ శివుని యొక్క మూడో నేత్రం నుండి ఈ కామదానాన్ని అనేది ఒక కార్యక్రమం వచ్చింది కనుక ఆ కామదానాన్ని భక్తి శ్రద్ధలతోనే కంటిన్యూగా కొనసాగించాలని, ఇంకా మున్ను ముందు కూడా ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున జోగిపేట పట్టణ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహకరించిన పిల్లలు, పెద్దలు, కాలనీ వాళ్ళు, జోగిపేట పట్టణానికి చెందిన ప్రముఖులు అందరూ కూడా రావడం చాలా సంతోషకరం. వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే హోలీ పండగను కూడా భక్తి శ్రద్ధలతో, ఈ హోలీ అనేది ఆ శ్రీకృష్ణ పరమాత్మునికి చాలా ప్రియాత్యమైన పండగ. ఆయన కూడా ఆ గోపికలను పెట్టేసుకొని ఈ యొక్క పండగను ఘనంగా జరుపుకుంటారు. మనతో కూడా ఇక్కడ మన భారతదేశంలో కూడా ఈ హోలీకి ఒక విశిష్టత, ఒక ప్రత్యేకత ఉంది. హోలీ అంటే ఏదే రంగులు చల్లుకోవడము అది కాదు. రంగులతో పాటుగా పిల్లలు పెద్దలు ఆప్యాయంగా పలకరించి ప్రేమతోని ఆ రంగు కొంచెం చేసి అన్న, చెల్లె, తమ్ముడు అనే భేదభావాలు అట్లా లోపల ఏమంటే కల్మషాలు లేకుండా ఆప్యాయంగా పలకరించుకుని అందరూ ఆలింగనంతో ముందు జరిగి ఆ ఒక కార్యక్రమాలు ఈ యొక్క హోలీ విశిష్టత ఉంది. హోలీ అనేది చాలా పెద్ద పండుగ. అందరూ కూడా ఆ హోలీ పండుగ రోజు అందరు సంతోషంతో ఈ హోలీని జరుపుకోవాలి. ఎలాంటి కొట్లాటలు కానీ.